నమస్తే. అమరావతి ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దాలనేది ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆశ, ఆలోచన. కానీ దురదృష్టం ఏంటంటే వర్షాకాలం వచ్చేసరికి అమరావతి అంతా మునిగిపోతుంది, రోడ్లు జలమయమైపోతున్నాయి. ప్రయాణ సౌకర్యాలు లేక హైకోర్టుకు వెళ్ళేవాళ్ళు, సెక్రటేరియట్కి వెళ్ళేవాళ్ళు, అసెంబ్లీకి వెళ్ళేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానితో పాటు ఆ గ్రామ ప్రాంత ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. దీని నుంచి ఎలా బయటపడాలి అనేది ఇక్కడ ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా వెనక్కి వచ్చే ప్రశ్నే లేదు. అమరావతిని ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దాలని అనుకున్నాడు, తీర్చిదిద్దేందుకే ప్రయత్నం చేస్తున్నారు. చాలా అప్పులు కూడా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఒక చక్కని ఆలోచన చేయవలసిన అవసరం ఉందని నేను అభిప్రాయపడుతున్నాను. అదేమిటంటే చాలా చోట్ల నుంచి వేల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారు కదా, రోడ్లు కూడా టెండర్లు పిలిచారు. నా అభిప్రాయం ఏంటంటే ఈ రోడ్లు తారు రోడ్లు కాకోకుండా సిమెంట్ రోడ్స్, అంటే కింద కాంక్రీట్ వేసినటువంటి సిమెంట్ రోడ్స్, దానితో పాటు ఆ రోడ్లకు ఇరువైపునా కూడా ఒక ఆరు అడుగుల కాంక్రీట్ గోడలు కట్టారనుకోండి, రోడ్డు కాలువలాగా కూడా ఉంటుంది. అలాంటప్పుడు వర్షాలు పడ్డప్పుడు, పోయిన సంవత్సరం వర్షాలు పడ్డాయి, ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి, జలమయమైపోయాయి. వర్షాలు పడ్డప్పుడు ఇవి కాలువల్లాగా తీర్చిదిద్దబడతాయి. అప్పుడు స్పీడ్ బోట్లు రన్ చేసుకోవచ్చు. ఎందుకనంటే కార్లన్నీ కూడా వెళ్ళి కార్లు మునిగిపోయి వాటి ఇంజన్లు చెడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. కార్లన్నీ కూడా బయట ఒక ప్రదేశంలో పార్క్ చేసుకుని ఈ స్పీడ్ బోట్లలో హైకోర్టుకు వెళ్ళొచ్చు, అలాగే సెక్రటేరియట్కి వెళ్ళొచ్చు, ఇంకా గ్రామాలు వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళడం వలన వర్షాకాలంలో బోట్ల ప్రయాణం, సమ్మర్లోను వింటర్లోను రోడ్డు ప్రయాణం, ఈ రెండు కూడా జరుగుతాయి. ఇంకొక అంశం ఏంటంటే బుడమేరు పొంగినప్పుడు, లేకపోతే కృష్ణా జలాలు పైనుంచి దిగువకు వస్తున్నప్పుడు, పులిచింతల దగ్గర నుంచి నాగార్జున సాగర్ నుంచి వస్తున్నప్పుడు బాగా నది పొంగుతుంది. పోయిన సంవత్సరం అయితే చంద్రబాబు నాయుడు గారు ఇల్లే మునిగిపోయింది. అలాంటి క్లిష్ట సమయంలో కొండవీటి వాగు నుంచి ఎత్తిపోతల పథకం కూడా పంపు చేయలేదు. అలా పంపు చేయకుండా ఆపేయచ్చు. రోడ్లన్నీ కాలువలాగా తయారవుతాయి. ఆ కాలువల్లో స్పీడ్ బోటులతో అద్భుతంగా వెళ్ళొచ్చు. ఇది ఒక చక్కని ఆలోచనగా రూపుదిద్దుకుంటుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే వర్షాకాలంలోనేమో బోట్ల ప్రయాణం, కడవ కాలంలో కార్ల ప్రయాణం. ఇది నాకు తెలిసి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా ఉండదు, ఇక్కడ తప్ప. ఇక చూసుకోండి, జపాన్, సింగపూర్, మలేషియా, ఇంకా అభివృద్ధి చెందినటువంటి దేశాలు రష్యా, అమెరికా, వాళ్ళందరూ కూడా అసలు ఇలాంటి టౌన్ ఇక్కడ ఉన్నది, నారా చంద్రబాబు నాయుడు గారు నిర్మించారు అని తండోపతండాలుగా వస్తారు. అలా రావడం వల్ల ఏం జరుగుతుందంటే టూరిజం కూడా బాగా డెవలప్ అవుతుంది. ఎవరైనా విజయవాడ నుంచి రావాలి అనుకోండి, విజయవాడలో కార్లు పార్క్ చేసి ఈ కాలువ ద్వారా వచ్చేయటం వర్షాకాలంలో. గుంటూరు నుంచి వెళ్ళాలనుకోండి, గుంటూరులో కార్లు పార్క్ చేసి ఈ కాలువల ద్వారా స్పీడ్ బోట్లు వెళ్ళిపోవటం. ఒక అద్భుతమైన ఆలోచన. ఈ ఆలోచనని కాస్త వంట పట్టించుకుంటే మంచిది. ముఖ్యంగా నారాయణ గారు, మున్సిపల్ మంత్రి గారు, కాస్త లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఈ ఆలోచనని ఇంప్లిమెంట్ చేసేటటువంటి మార్గం ఏదైనా ఉంటే చూడండి. అప్పుడు అద్భుతమైన వరల్డ్ క్లాస్ సిటీని మీరు నిర్మించి ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందేటటువంటి అవకాశం ఉంటుందని నా సలహా.
మీకు నచ్చితే పాటించండి, నచ్చకపోతే పాటించకండి. ఇది నా సలహా మాత్రమే. అంతే తప్ప మేమేదో ప్రభుత్వం మీద వ్యతిరేకతతోనో అమరావతి మీద కోపంతోనో ఇలాంటి సలహాలు ఇచ్చామని మాత్రం దయచేసి అనుకోకండి. నచ్చిన వారు ఎవరైనా ఉంటే నా సలహా కింద కామెంట్ చేయండి. నచ్చని వాళ్ళు కూడా చేస్తుంటారు కదా, మీ ఇష్టం, చేసుకోండి. దేన్నైనా రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నమస్తే. అమరావతి ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దాలనేది ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆశ, ఆలోచన. కానీ దురదృష్టం ఏంటంటే వర్షాకాలం వచ్చేసరికి అమరావతి అంతా మునిగిపోతుంది, రోడ్లు జలమయమైపోతున్నాయి. ప్రయాణ సౌకర్యాలు లేక హైకోర్టుకు వెళ్ళేవాళ్ళు, సెక్రటేరియట్కి వెళ్ళేవాళ్ళు, అసెంబ్లీకి వెళ్ళేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానితో పాటు ఆ గ్రామ ప్రాంత ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. దీని నుంచి ఎలా బయటపడాలి అనేది ఇక్కడ ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా వెనక్కి వచ్చే ప్రశ్నే లేదు. అమరావతిని ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దాలని అనుకున్నాడు, తీర్చిదిద్దేందుకే ప్రయత్నం చేస్తున్నారు. చాలా అప్పులు కూడా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఒక చక్కని ఆలోచన చేయవలసిన అవసరం ఉందని నేను అభిప్రాయపడుతున్నాను. అదేమిటంటే చాలా చోట్ల నుంచి వేల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారు కదా, రోడ్లు కూడా టెండర్లు పిలిచారు. నా అభిప్రాయం ఏంటంటే ఈ రోడ్లు తారు రోడ్లు కాకోకుండా సిమెంట్ రోడ్స్, అంటే కింద కాంక్రీట్ వేసినటువంటి సిమెంట్ రోడ్స్, దానితో పాటు ఆ రోడ్లకు ఇరువైపునా కూడా ఒక ఆరు అడుగుల కాంక్రీట్ గోడలు కట్టారనుకోండి, రోడ్డు కాలువలాగా కూడా ఉంటుంది. అలాంటప్పుడు వర్షాలు పడ్డప్పుడు, పోయిన సంవత్సరం వర్షాలు పడ్డాయి, ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి, జలమయమైపోయాయి. వర్షాలు పడ్డప్పుడు ఇవి కాలువల్లాగా తీర్చిదిద్దబడతాయి. అప్పుడు స్పీడ్ బోట్లు రన్ చేసుకోవచ్చు. ఎందుకనంటే కార్లన్నీ కూడా వెళ్ళి కార్లు మునిగిపోయి వాటి ఇంజన్లు చెడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. కార్లన్నీ కూడా బయట ఒక ప్రదేశంలో పార్క్ చేసుకుని ఈ స్పీడ్ బోట్లలో హైకోర్టుకు వెళ్ళొచ్చు, అలాగే సెక్రటేరియట్కి వెళ్ళొచ్చు, ఇంకా గ్రామాలు వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళడం వలన వర్షాకాలంలో బోట్ల ప్రయాణం, సమ్మర్లోను వింటర్లోను రోడ్డు ప్రయాణం, ఈ రెండు కూడా జరుగుతాయి. ఇంకొక అంశం ఏంటంటే బుడమేరు పొంగినప్పుడు, లేకపోతే కృష్ణా జలాలు పైనుంచి దిగువకు వస్తున్నప్పుడు, పులిచింతల దగ్గర నుంచి నాగార్జున సాగర్ నుంచి వస్తున్నప్పుడు బాగా నది పొంగుతుంది. పోయిన సంవత్సరం అయితే చంద్రబాబు నాయుడు గారు ఇల్లే మునిగిపోయింది. అలాంటి క్లిష్ట సమయంలో కొండవీటి వాగు నుంచి ఎత్తిపోతల పథకం కూడా పంపు చేయలేదు. అలా పంపు చేయకుండా ఆపేయచ్చు. రోడ్లన్నీ కాలువలాగా తయారవుతాయి. ఆ కాలువల్లో స్పీడ్ బోటులతో అద్భుతంగా వెళ్ళొచ్చు. ఇది ఒక చక్కని ఆలోచనగా రూపుదిద్దుకుంటుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే వర్షాకాలంలోనేమో బోట్ల ప్రయాణం, కడవ కాలంలో కార్ల ప్రయాణం. ఇది నాకు తెలిసి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా ఉండదు, ఇక్కడ తప్ప. ఇక చూసుకోండి, జపాన్, సింగపూర్, మలేషియా, ఇంకా అభివృద్ధి చెందినటువంటి దేశాలు రష్యా, అమెరికా, వాళ్ళందరూ కూడా అసలు ఇలాంటి టౌన్ ఇక్కడ ఉన్నది, నారా చంద్రబాబు నాయుడు గారు నిర్మించారు అని తండోపతండాలుగా వస్తారు. అలా రావడం వల్ల ఏం జరుగుతుందంటే టూరిజం కూడా బాగా డెవలప్ అవుతుంది. ఎవరైనా విజయవాడ నుంచి రావాలి అనుకోండి, విజయవాడలో కార్లు పార్క్ చేసి ఈ కాలువ ద్వారా వచ్చేయటం వర్షాకాలంలో. గుంటూరు నుంచి వెళ్ళాలనుకోండి, గుంటూరులో కార్లు పార్క్ చేసి ఈ కాలువల ద్వారా స్పీడ్ బోట్లు వెళ్ళిపోవడం. ఒక అద్భుతమైన ఆలోచన. ఈ ఆలోచనని కాస్త వంట పట్టించుకుంటే మంచిది. ముఖ్యంగా నారాయణ గారు, మున్సిపల్ మంత్రి గారు, కాస్త లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఈ ఆలోచనను ఇంప్లిమెంట్ చేసేటటువంటి మార్గం ఏదైనా ఉంటే చూడండి. అప్పుడు అద్భుతమైన వరల్డ్ క్లాస్ సిటీని మీరు నిర్మించి ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందేటటువంటి అవకాశం ఉంటుందని నా సలహా. మీకు నచ్చితే పాటించండి, నచ్చకపోతే పాటించకండి. ఇది నా సలహా మాత్రమే. అంతే తప్ప మేమేదో ప్రభుత్వం మీద వ్యతిరేకతతోనో అమరావతి మీద కోపంతోనో ఇలాంటి సలహాలు ఇచ్చామని మాత్రం దయచేసి అనుకోకండి. నచ్చిన వారు ఎవరైనా ఉంటే నా సలహా కింద కామెంట్ చేయండి. నచ్చని వాళ్ళు కూడా చేస్తుంటారు కదా, మీ ఇష్టం, చేసుకోండి. దేన్నైనా రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.